జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథంలోని భాగము మూడు, శ్రీమద్ రామాయణం అరణ్యకాండ విభాగము ముప్పై మూడు, అహంకారము తగు విచారణ లేకుండా చేయు కార్యాలకు జరిగే నష్టం ఏమిటి అనేది వాల్మీకి మహర్షి ఇక్కడ ధర్మాలలో చూపించారు. శ్రీరాముడు లక్ష్మణస్వామి వారులు కాదన్నా కూడా అక్కడి నుంచి పోకుండా సీతమ్మ వారిని భక్షిస్తాను అని వికృతాకారంతో మీద పడినటువంటి దుష్ట రాక్షసి శూర్పణఖ, ఆమెకు తగు విధంగా బుద్ధి చెప్పి పరాభవంతో బయటికి తరిమివేస్తారు రాముల వారు, లక్ష్మణుల వారు. చేసేది లక్ష్మణుడే అయినా రాముని ఒక్క ఉత్తర్వుతో ఆమెను బయటికి నెట్టివేస్తారు. అవమాన భారంతో ఆ రావణ సోదరి తన పిన్ని కుమారులైనటువంటి ఆ జనావాసంలో ఉంటారు వాళ్ళు కూడాను. ఆ జనవాసం అంటే అదొక అరణ్యం, అక్కడే అరణ్యం దండకారణ్యంలో ఒక భాగం. ఆ జనావాసంలో పద్నాలుగు వేల మంది రాక్షస వీరులతో ఉంటారు వాళ్ళు. ఖరుడు, దూషణుడు, త్రిశిరుడు, వీళ్ళు ముగ్గురు కూడా కైకసి యొక్క సోదరి కుమారులు. వీరు కూడా విశ్వవసు బ్రహ్మ యొక్క భార్య బిడ్డలే, అంటే రావణాసురుడికి పిన్ని కుమారులు అవుతారు. ఈ ఖరుడు, దూషణుడు, త్రిశిరుడు సోదరి యొక్క బాధ విన్నారు, శూర్పణ యొక్క బాధ విన్నారు. ఇంతటి అహంకారమా, ఎవడు ఆ రాముడు, ఎవడు ఆ లక్ష్మణుడు, నిన్ను ఈ విధముగా కురూపిని చేయుదురా, వారిని తక్షణమే మేము సంహరించేస్తాం అంటారు. అంటే ఇక్కడ ఇక్కడ తమ సోదరి శూర్పణఖ రాముల వారితో, లక్ష్మణుల వారితో, సీతమ్మ వారితో ఎలా ప్రవర్తించింది, ఏమి చేసింది అనే విషయాన్ని విచారణ చేయరు. విచారణ చేయకుండా ఒక ప్రక్కనే విని నిర్ణయానికి వచ్చేస్తారు ఈ రాక్షస వీరులు. అంటే విచారణ చేయకుండా చేసే పనికి వచ్చే దుష్ఫలితం ఏమిటో ఇక్కడ వాల్మీకి మహర్షి మనకి ఈ విధంగా చెప్తున్నారు. అప్పుడు వారంతా అంటే ఖరుడు, దూషణుడు, త్రిశిరుడు వారి యొక్క పద్నాలుగు వేల మంది రాక్షస వీరులతో అస్త్ర శస్త్రాలతో తీసుకొని ఊరేగింపుగా రాములు వారు ఉన్నటువంటి ప్రదేశానికి వచ్చారు. రాములు వారు వారిని దూరంగానే చూశారు. చూసి అర్థం చేసుకున్నాడు. లక్ష్మణ, ఇంతకు మునుపు మనము పరాభవించి పంపినటువంటి శూర్పణఖ తాలూకా రాక్షస వీరులు వీరంతా మనపైకి యుద్ధానికి వస్తున్నారు. నీవు మీ వదిన సీతను ఆ ప్రక్కన ఉంచి రక్షిస్తూ ఉండు, ఆ గుహలో ఉండండి మీరు. నేను అతి కొద్ది కాలంలోనే ఈ రాక్షస వీరులను మట్టుబెట్టి మరలా వచ్చేదను అని అని ఆ శ్రీరామచంద్రుడు తనకు అగస్త్య మహర్షి ఇచ్చేటువంటి విష్ణు శాపాన్ని తీశాడు. ఆ విష్ణు శాపాన్ని ఇంద్రుడు అగస్త్యునికి ఇచ్చాడు, అగస్త్యుడు శ్రీరామునికి దీవించి ఇచ్చాడు. ఆ విష్ణు శాపాన్ని తీసుకొని వారితో యుద్ధానికి వెళ్ళాడు రాముడు. ఖరుడు, దూషణుడు, త్రిశిరుడు పద్నాలుగు వేల మంది రాక్షసులు ఒక్క పెట్టున వచ్చి శ్రీరాముని పైన పడ్డారు. కానీ శ్రీరాముడు మహావీరుడు, ధీరుడు, ఆజానుబాహుడు, సర్వబల సంపన్నుడు, సర్వ ఆయుధ సంపన్నుడు, మహావీరుడు, ధర్మము తప్పనివాడు. వారిని అందరినీ కూడా తానొక్కడే యుద్ధం చేస్తూ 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 చివరికి మూడు గడియలలో వారందరినీ సంహరించేశాడు ఒక్క శ్రీరాముడే. మూడు గడియలు మీకు తెలుసు కదా, గడియ అంటే ఇరవై నాలుగు నిమిషాలు నేటి కాలమానం ప్రకారం. ఇలాంటివి మూడు గడియలలో ఒక్క శ్రీరాముడే తన అస్త్రశస్త్రములతో ఆ ముగ్గురు మహావీరులను, పద్నాలుగు వేల మంది రాక్షస యోధులను సంహరించేశాడు. అంటే ఇక్కడ ఏం చెప్పుకొచ్చాడు మనకి వాల్మీకి మహర్షి? అహంభావము, రాక్షసులకు అహంభావము, మాకే బలము, శక్తి, అస్త్రాయుధములు ఉన్నవి, మమ్మల్ని ఎవరు గెలవలేరు అనే అహంభావం వారికి ఉన్నది. అందుకనే వారు ఎటువంటి విచారణ చేయలేదు. తమ సోదరి చెప్పింది ఒక మాట, ఆ మాట వాస్తవమా కాదా అని కూడా వారు విచారణ చేయకుండా రామునిపై యుద్ధానికి వెళ్ళారు. చివరికి ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఈ విధంగా అహంభావము, విచారణ లేకుండా తీసుకునే చర్య ఎలా ఉంటాయో అనే విషయంలో మనకి చెప్పుకొచ్చారు రామాయణంలో వాల్మీకి మహర్షి.